శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాంభోజరాజు కథలను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. పూర్వం అవంతి రాజ్యాన్ని కాంభోజ మహారాజు అనే ఆయన తన ప్రజలను కన్నబిడ్డలలా పరిపాలించేవాడు. ఆ రాజ్యం నిత్యం సుఖ సంతోషాలతో, పచ్చటి ప్రకృతితో, పక్షుల కిలకిలారావాలతో శోభాయమానంగా విలసిల్లుతూ ఉండేది. భోజరాజు నిత్యం దాన ధర్మాలు, యజ్ఞయాగాదులను నిర్వహిస్తూ ఆ చుట్టుపక్కల అన్ని ప్రాంతాలలో గొప్ప చక్రవర్తిగా పేరు పొందాడు. ఆయనకు రమాప్రభ, ఇంద్రప్రభ, ప్రభ, శ్రీప్రభ, సుప్రభ, రసప్రభ అనే ఆరుగురు భార్యలు ఉన్నారు. రాజుగారికి రాజవైభవానికి లోటు లేదు. ఆర్థిక బలము, అంగబలము కూడా ఉన్నాయి. రథ గజ తురగ పదాతి సైన్యాలున్నాయి. కానీ వారికి లేనిదల్లా ఒక్కటే, సంతానం లేదు. వారెన్ని నోములు, వ్రతాలు, దానధర్మాలు చేసినా ఆ రాజుగారికి లోటు తీరలేదు. ఈ ఆలోచనతో రాజు కుంగి కుసించిపోతూ ఉంటే మంత్రులందరూ దీర్ఘాలోచన చేసి రాజపురోహితుడిని మహారాజు దగ్గరకు పంపారు. ఆయన మహారాజుతో, మీకొక పుత్రుడు జన్మిస్తే మీ వంశం పావనమవుతుంది. అతడు మిమ్మల్ని మించిన వీరుడు, అదృష్టవంతుడు అవుతాడు. తాము మరొక కన్యను పెళ్లి చేసుకుంటే తమకు తప్పక సంతానం కలుగుతుందని జ్యోతిషశాస్త్రం చెబుతోంది. కనుక మా విన్నపాన్ని మన్నించి తమరు మరొక పెళ్లి చేసుకోండి. క్షత్రియులు ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చని ధర్మశాస్త్రం చెబుతూనే ఉంది కదా. అంతేకాక మీరు కామవాంఛతో కాకుండా సంతాన ప్రాప్తి కోసం మరలా వివాహం చేసుకోవటంలో తప్పేమీ లేదు. ఇది మీ సేవకులమైన మా అందరి ఆలోచన కూడా. ప్రజలందరూ కూడా ఇదే కోరుకుంటున్నారు. మన్నించి మా కోరిక తీర్చండి అని అన్నాడు. దానితో అతి కష్టం మీద ఆయన మరో పెళ్లి చేసుకోవటానికి అంగీకరించాడు. రాజగురువుతో సహా తక్కిన మంత్రులందరూ కూడా తగిన అమ్మాయి కోసం వెతకటం మొదలుపెట్టారు. చివరకు వారణాసీపురానికి దగ్గరలోనున్న క్షేత్రావతి అనే పట్టణంలో ఆనందవర్మ మహారాజు పుత్రిక శ్యామలాదేవి వధువుగా నిర్ణయించబడింది. రాజపురోహితుడు ఆ మహారాజును కలిసి తాను వచ్చిన కార్యం తెలిపాడు. అందుకు ఆయన పరమానంద భరితుడై తన కుమార్తెను భోజమహారాజుకు ఇచ్చి పెళ్లి చేయటానికి ఒప్పుకున్నాడు. శుభలగ్నం నిర్ణయించి లగ్నపత్రికతో పాటు పురోహితునికి అంతులేని కానుకలనిచ్చి సన్మానించి పంపాడు. నిర్ణయించిన శుభముహూర్తానికి శ్యామలాదేవి భోజరాజుల యొక్క వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. మహారాజు తన పుత్రిక వివాహ సమయంలో అంతులేని కానుకలను నిరుపేదలకు పంచి సంతర్పణలు, సమారాధనలు జరిపించాడు.
వధూవరులకు పట్టువస్త్రాలు, ధనకనక వస్తువాహనాలు బహుమతులుగాను సారెలుగాను ఇచ్చి దాసీజన సమేతంగా సాగనంపాడు. భోజరాజు నవవధువైన శ్యామలాదేవితో పొద్దు తెలియకుండా ఆనందోల్లాసంగా తేలియాడుతున్నాడు. దినాలు, నెలలు, సంవత్సరాలు గడిచాయి కానీ ఆయనకు సంతానం కలగలేదు. రోజురోజుకు ఆయన మనోవ్యధ ఎక్కువైపోసాగింది. ఆయన తన మంత్రులను, ఆస్థాన పండితులను పిలిచి తనకు సంతాన ప్రాప్తి అయ్యే మార్గాన్ని తెలపమని కోరాడు. వారందరూ సమిష్టిగా ఆలోచించి మహారాజుతో, రాజా, ప్రాణకోటిని తృప్తిపరిచే దానికన్నా మించిన పుణ్యకార్యం లేదు. కనుక మీరు మన రాజ్యంలో చెరువులు, బావులు తవ్వించటం, నిత్యాన్నదానం చేయటం, యజ్ఞయాగాదులను నిర్వహించటం వలన తమకు సంతానం తప్పక కలుగుతుంది అని చెప్పారు. వారి సూచన మేరకు మహారాజు తన రాజ్యంలో ఎన్నో అన్నసత్రాలు, విశ్రాంతి భవనాలు ఏర్పాటు చేయించాడు. చెరువులు, బావులు తవ్వించాడు. బాటలకు ఇరువైపులా చెట్లు నాటించి బాటసారులకు సంతోషం చేకూర్చాడు. త్వరలోనే ఆయన కీర్తి నలుమూలలా వ్యాపించింది. ఒకరోజు ఒక మహాయోగి రాజదర్బారుకు వచ్చాడు. ఆయన్ని గౌరవ మర్యాదలతో తమ ఇంట ఆతిథ్యాన్ని స్వీకరించమని మహారాజు కోరాడు. అందుకు ఆయన, మీ ఆతిథ్యాన్ని వద్దంటున్నానని బాధపడకండి. నేను సంతానం లేని వారింట భోజనం చెయ్యను. మీరు మహాదాన సంపన్నులని నాకు తెలుసు. త్వరలో మీ చింత తీరే మంచి రోజులు రానున్నాయి అని వెళ్ళిపోయాడు. ఆ యోగి మాటలతో మహారాజుకు తలదించుకోవలసి వచ్చింది. వెంటనే ఆయన తన అంతఃపురంలోనికి వెళ్ళి తన భార్యలతో, ఇంతమంది భార్యలుండి ఏమి ప్రయోజనం? ఒక్కరికీ సంతాన యోగ్యత లేదు. ఎందుకొచ్చిన బతుకులు? ఎందులోనైనా పడి చావండి అని ఆగ్రహంగా అన్నాడు. మనకు సంతాన యోగ్యత లేకపోవటం చేతనే మహారాజుకు ఇంతటి అవమానం జరిగింది. రాజుగారు మరో కన్యను పెళ్లి చేసుకుంటే సంతానం కలగవచ్చు. మనం ఉండగా ఆయన మరలా వివాహం చేసుకోరు. కనుక మనమందరం కోట దాటి వెళ్ళి ఎక్కడైనా చనిపోదాం అనుకుని ఆ ఏడుగురు రాణులు రాజభవనం నుంచి రహస్య మార్గం ద్వారా బయటికి వెళ్ళిపోయారు. తరువాత వారంతా ఒక అడవికి చేరుకున్నారు. అక్కడ వారికి ఒక పాడుబడ్డ బావి కనిపించింది. దానిలోకి దూకి చనిపోదామని వాళ్ళు సిద్ధపడుతూ ఉండగా ఒక సిద్ధపురుషుడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. వాళ్ళు చేస్తున్న చివరి ప్రార్థన ఆయన విన్నాడు. దేవా, మమ్మల్ని గొడ్రాళ్లుగా ఎందుకు పుట్టించావు? మేము నీ భక్తిలో తెలిసి ఎన్నడూ ఏ తప్పు చెయ్యలేదు. మా భర్త అనేక పుణ్యకార్యాలు చేశారు. వారినెందుకు బాధపడేటట్లు చేస్తున్నావు? మేము చనిపోయిన తరువాత ఆయనకు సంతానాన్ని ఇయ్యగలిగే భార్యను ప్రసాదించు అని నూతిలో దూకుతున్న వారిని ఆయన ఆపి, అతివలారా, మీరిట్లా ప్రాణత్యాగం చెయ్యకూడదు. మీ బాధకు కారణం నాకు తెలుసు. మీకు సంతానం కలిగే మార్గాన్ని నేను చెబుతాను. ప్రస్తుతానికి మీరు కోటకు వెళ్ళండి అని చెప్పారు. ఆత్మహత్యలు చేసుకోవాలనుకున్న తన భార్యలు తిరిగి రాజభవనం చేరారన్న వార్త తెలుసుకుని భోజరాజు వ్యాకుల మనస్కుడై వాళ్ళ కోసం ఎన్నో విధాలుగా ఆలోచించసాగాడు. నేను కోపంతో చావమనగానే వారంతా చనిపోదామని వెళ్ళటమెందుకు, తిరిగి రావటమెందుకు, నన్ను అవమానాల పాలు చేయటానికా అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ రాత్రంతా నిద్రపోలేదు. తెల్లవారుజామున చిన్న కునుకు తీసిన ఆయనకు నిద్రలో ఒక విచిత్రమైన కల వచ్చింది. కలలో నాగేంద్రుడు మానవ రూపంలో కనపడి, రాజా, నీకింతవరకు సంతానం కలగకపోవటానికి గల కారణం చెబుతాను విను. నీ తండ్రి పెద్ద కాంభోజరాజు ఒక బ్రాహ్మణుడికి కొంత పొలాన్ని ఇచ్చాడు. అతడు పొలం దున్నుతూ ఉండగా ఒక పుట్ట కనిపించింది. దానిని తవ్వగా తొమ్మిది మూరల పొడుగు, పన్నెండు శిరస్సులు గల నేను వారి కంటపడ్డాను. వారు నన్ను పట్టుకుని మహారాజు దగ్గరకు తీసుకుని వెళ్ళారు. అప్పుడు మీ తండ్రి గారు, ఎన్ని తలలున్నా పాము పామే, అది విషజంతువు, దానిని బతకనివ్వరాదు, వెంటనే చంపేయండి అని ఆజ్ఞాపించాడు. దానితో భటులు నన్ను చంపేశారు. ఆగ్రహించిన నేను, ఓయి మూర్ఖుడా, నా మహిమ తెలియక నేనెవరో గుర్తించక నన్ను చంపించావు, ఇంతటితో నీ వంశం అంతమైపోతుంది అని శపించాను. నీ తండ్రి అప్పుడు చేసిన తప్పుకు పశ్చాత్తాపపడి నన్ను శాప విమోచనం చెయ్యమని ప్రాధేయపడ్డాడు. అందుకు నేను, ఇప్పుడు నీ కొడుకు భోజరాజు మూడు నెలల పసికందు, నేను అతనిని చిరంజీవిగా ఆశీర్వదిస్తున్నాను. అతని వల్లనే నీ వంశం వృద్ధి చెందుతుంది అని చెప్పాడు. ఆ రోజుటి శాపం వల్లనే నీకు ఇంకా సంతానం కలగలేదు. ఇప్పుడు నీకు పిల్లలు పుట్టాలంటే ఒక సుందరమైన వనాన్ని నిర్మించి అందులో మంచినీటి సరస్సును తవ్వించు. దాని చుట్టూ మల్లెపొదలు నాటి శాస్త్రజ్ఞులు నిర్ణయించిన స్థలంలో నాకు నాగప్రతిష్ఠ చేయించు. బంగారు పుట్టను మరియు వెండి పడగలతో ఉన్న నన్ను పూజించి నీ భార్యలు ప్రణమిల్లి వరమడిగినా వారి వారి భక్తిని అనుసరించి నేను వారికి వరాలనిస్తాను అని చెప్పి అదృశ్యమయ్యాడు. తరువాత భోజరాజు సంతోషంగా తన రాజగురువులతో మంత్రులతో తనకు వచ్చిన కలను గురించి చర్చించి నాగేంద్రుని ఆజ్ఞ ప్రకారం ఒక వనాన్ని నిర్మించి మంచి వాస్తుస్థల నిపుణులతో నాగప్రతిష్ఠ చేయించాడు. తరువాత మొదట అతడు నిష్టగా నాగేంద్రుడిని పూజించి తన భార్యలను కూడా పూజించమన్నాడు. భోజరాజు మాటలను విన్న మొదటి ఆరుగురు భార్యలు శుభ్రంగా స్నానాలు చేసి నాగేంద్రునికి సాష్టాంగపడి పూజలు చేశారు. కానీ చిన్నదైన శ్యామలాదేవి మాత్రం, మేము ఇంతవరకు ఎన్నో దాన ధర్మాలు చేశాము, అటువంటి మంచి పనులు చేసినా కలగని సంతానం చన్నీట మునిగి రాళ్లను పూజించటం వలన కలుగుతుందా అని నాగేంద్రుడిని పూజించలేదు.
కానీ మిగిలిన ఆరుగురు భార్యలు కూడా నాగేంద్రుడిని నిష్టగా పూజించి సాయంత్రానికి చిన్న కునుకు తీయగా వారి కలలో నాగేంద్రుడు ప్రత్యక్షమయ్యి ఒక్కొక్కరికి ఒక్కొక్క మామిడి పండును ప్రసాదించాడు. అది తెలుసుకున్న శ్యామలాదేవి, అయ్యో, నా అక్కలందరూ తల్లులు కాబోతున్నారు, నేను మాత్రం గొడ్రాలిగానే ఉండిపోవాలి అనుకుంటూ నాగేంద్రుని పాదాల చెంత వాలి, నా తప్పును మన్నించు, నాకు తల్లినయ్యే వరాన్నియ్యి, లేదంటే నేను నీ పాదాల దగ్గరే ప్రాణాలు విడుస్తాను అంటూ నిద్రాహారాలు మాని ఆయనకు పూజలు చేసింది. అప్పుడు నాగేంద్రుడు ఆమె భక్తికి మెచ్చి ఆమెకు కలలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన శ్యామలాదేవితో, నువ్వు మొదట నన్ను చులకన చేసి మాట్లాడినందుకు నీవు కొంతకాలం కష్టాలను అనుభవించాలి. తరువాత నీకు ఒక వీరాధివీరుడు జన్మిస్తాడు. అటు పిమ్మట నీకు కష్టాలు దరిచేరవు అని చెప్పి పాత చీపురు, చింకిచేట, తాబేలు చిప్ప ఇచ్చి అదృశ్యమయ్యాడు. రాణులందరూ తమ తమ కలలను సంతోషంగా మహారాజుకు చెప్పారు. కానీ శ్యామలాదేవి మాత్రం కలలో తనకు కనిపించిన విచిత్ర వస్తువులను గురించి చెప్పి బాధపడుతుంది. దానితో మహారాజు ఆస్థాన పండితులతో తన రాణిలకు వచ్చిన కలలను గురించి వివరించగా వారు, మహారాజా, మీ పెద్ద భార్యలందరికీ వచ్చిన కలలు శుభసూచికాలు. కానీ చిన్న భార్య అయిన శ్యామలాదేవికి వచ్చిన కల అంత మంచిది కాదు. చీపురు వల్ల రాజ్యంలోని సంపదలంతా తుడిచిపెట్టుకుని పోతాయి. చేట మన ఎముకలను చిరిగి ఏరుతుంది. చిప్ప వచ్చే దేశస్థులందరినీ భిక్షగాళ్లుగా మారుస్తుంది. ఇలాంటి కలగన్న స్త్రీలను ఊరికి దూరంగా పడమట దిక్కున ఉంచాలని శాస్త్రాలు చెబుతున్నాయి అని అంటారు. దానితో మహారాజు ఆమెను ఊరికి అవతల ఒక వసతి ఏర్పాటు చేసి అందులో ఉంచాడు. పండితుల సూచన ప్రకారం మహారాజు తన పట్టణానికి పడమట దిక్కున ఒక ఒంటి స్తంభపు మేడ కట్టించి అందులో శ్యామలాదేవిని ఉంచాడు. నెలకొకసారి ఆమెకు కావలసిన ఆహార పదార్థాలను, ఇతర వస్తువులను తన సేవకులతో పంపేవాడు. కానీ తాను మాత్రం ఎన్నడూ ఆ మేడవంక కన్నెత్తి చూసేవాడు కాదు. రాజుగారి భార్యలలో మొదటి ఆరుగురు నాగదేవత ప్రభావం చేత గర్భవతులై ఆరుగురు పుత్రులకు జన్మనిచ్చారు. ఎంతో కాలం ఎదురుచూపుల తరువాత పొందిన పుత్రులను చూసి భోజరాజు చాలా ఆనందపడి ప్రజలందరికీ దానధర్మాలు చేశాడు. పండితులను సత్కరించి వారిచే కుమారుల జాతకాలను రాయించాడు. కానీ వారిలో సింహాసనం ఎక్కే అర్హత ఎవరికీ లేదని తెలిసి ఆయన బాధతో కుంగిపోయాడు. మనసు దృఢం చేసుకుని నామకరణాది కార్యక్రమాలను మహావైభవంగా జరిపించాడు. రాజపుత్రులు ఆరుగురు ఒక సంవత్సరంలోనే నడకలు నేర్చారు. వారు ఆడుకుంటూ ఒక రోజున బుడిబుడి నడకలతో పినతల్లి అయిన శ్యామలాదేవి మేడ వద్దకు చేరుకున్నారు.
ఆమె వాళ్లను చూసి ఎంతో సంతోషంగా లోపలికి తీసుకుపోయింది. పాలు, మీగడ, పంచదారతో కలిపి భోజనం పెట్టింది. తరువాత పరుపుపై పడుకోబెట్టి జోకొట్టి నిద్రపుచ్చింది. ఇంతలో పుత్రులు కనిపించటం లేదని వెతుకుతూ ఉన్న పెద్దరాణులకు వారు శ్యామలాదేవి మేడలో ఉన్నట్లు తెలిసింది. దానితో వారు కోపంగా, తనక పిల్లా జల్లాలేరు, రాజుగారు దానిని కనీసం కన్నెత్తి కూడా చూడరు. మన పిల్లలను చంపి రాజును తన వశం చేసుకోవాలని చూస్తోంది. ఎలాగైనా దీని ఆటలు సాగనివ్వకూడదు అని అనుకున్నారు. వారిలో ముగ్గురు రాణులు శ్యామలాదేవి చూడకుండా విషం కలిపిన పాలను వెండి పాత్రలో పోసి పిల్లలు నిద్రిస్తున్న మంచం కింద పెట్టారు. మరో ముగ్గురు రాణులు మహారాజు దగ్గరకు వెళ్ళి శ్యామలాదేవి తమ పిల్లలను చంపటానికి ఎత్తుకెళ్ళిందని దొంగ ఏడుపులు ఏడవటం మొదలుపెట్టారు. దానితో మహారాజు వెంటనే అక్కడకు వెళ్ళి చూశాడు. అక్కడ ఉన్న రాణులు మహారాజు దగ్గరకు వెళ్ళి, చూడండి మహారాజా, ఈమె మన పిల్లలను చంపాలని చూస్తున్నది. కావాలంటే ఆ మంచం కింద ఉన్న పాత్రలను పరీక్షించండి, అవి విషపూరితాలు అని చెప్పారు. మహారాజు ఆ పాలను పరీక్షించటం కోసం కుక్కలకు పోసి తాగించాడు. అవి అక్కడికక్కడే ప్రాణాలు విడిచాయి. దానితో మహారాజు ఆగ్రహంగా భటులతో ఆమెను బంధించమని ఆజ్ఞాపించాడు. అతడు శ్యామలాదేవితో, ఓసి దుర్మార్గురాల, లేకలేక కలిగిన నా సంతానాన్ని చంపాలని చూశావే నరహంతకి, శిశుహత్యా ప్రయత్నం చేసినందుకు నీకు మరణశిక్ష విధిస్తున్నాను. రేపే నీకు శిక్ష అమలు జరుగుతుంది అని ఆజ్ఞాపించాడు. మరుసటి రోజు పెద్దరాణులు ఆరుగురు తమ సవతిని ఉరితీసే సమయం కోసం ఎదురుచూస్తూ మహాసంతోషంగా ఉన్నారు. రాజు శ్యామలాదేవితో, కొన్ని క్షణాలలో నీ జీవితం ముగియబోతోంది. నీ చివరి కోరిక ఏమిటో చెబితే అది తీర్చిన తరువాత ఉరి తీయిస్తాను అని కోపంగా అన్నాడు. అప్పుడు శ్యామలాదేవి, మహారాజా, దైవసాక్షిగా నేను ఈ నేరాన్ని చెయ్యలేదు. గిట్టని వారెవరో చేసిన పనికి నన్ను శిక్షిస్తున్నారు. నాదొక్క ప్రార్థన వినండి. నాగేంద్రుని వరముచే నేను ఇప్పుడు గర్భవతిని. నన్ను ఉరితీస్తే నా గర్భంలోని శిశువు కూడా మరణిస్తాడు. నేను నేరస్తురాలినని మీరు నిర్ణయించారు. కానీ నా బిడ్డ నేరస్తుడు కాదు కదా. ఒక్కసారి ఈ సంగతిని ఆలోచించి మీరు శిక్షను అమలు చేయండి అన్నది. అప్పుడు రాజు మంత్రులు మరియు పురోహితులతో చర్చించి గర్భవతిని ఉరితీయరాదన్న నిర్ణయానికి వచ్చాడు. కానీ ఈ స్త్రీ క్షమార్హురాలు కాదు, అది ఇక్కడ ఉండకూడదు. వెంటనే దీన్ని తీసుకుపోయి మహారణ్యం మధ్యంలో వదిలేసి రండి అని భటులను ఆజ్ఞాపించాడు. అడవిలో క్రూర జంతువుల బారిన పడకుండా ఎలాగో తప్పించుకుని తిరుగుతూ శ్యామలాదేవి తన దురదృష్టానికి దుఃఖించసాగింది. ఆమెకు ప్రసవ వేదన ఆరంభమయ్యింది. కాంభోజరాజు కథ యొక్క కొనసాగింపును తరువాయి భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.